కాకినాడ జిల్లా తుని పట్టణంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం 36వ షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖ నటి ఐశ్వర్య రాజేష్, బుల్లిరాజ్. నటి ఐశ్వర్య రాజేష్, బుల్లిరాజ్ రాకతో సందడి వాతావరణం. అభిమానులతో మాట్లాడుతూ మిమ్మల్ని చూస్తుంటే తునిలోనే ఉండిపోవాలనిపిస్తోంది. సంక్రాంతికి వచ్చేస్తున్నాం పార్ట్-2 షూటింగ్ తునిలో కూడా పెట్టమని డైరెక్టర్ అనిల్ రావిపూడికి చెబుతా.
Ready guys? మీరు కూడా సాయం అవ్వాలి. Ready? ఓహో బుల్రాజు, అందరూ విన్నారా? వెంకటేష్ గారు కూడా అంత ఇన్వాల్వ్ అయిపోయారు. ఓహో, come on Bulraju, come on. Thank you Bulraju. ఇక్కడ ఆడియన్స్ అస్సలు ఒప్పుకోవట్లేదు, నువ్వు ఇంకొక డైలాగ్ వదలాల్సిందే. ఒక్క నిమిషం, అందరూ కలిసి ఒక సెల్ఫీ వీడియో. అందరూ ఒకసారి గట్టిగా హాయ్ చెప్పాలి. So sweet of you, thank you. ఒక్క నిమిషం సార్, స్టార్ట్ చేయరా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఐశ్వర్య గారు, మీరు మా వాళ్ళందరి కోసం 2-3 స్టెప్పులు కాదు, మినిమం 5 స్టెప్పులు. అందరూ ఫ్లాష్ ఆన్ చేయాలి. సార్, సార్ ఎక్కడ? మా సార్ ఎక్కడ? Sir, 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 if you don't mind మీరు ఇలా రండి సార్, ప్లీజ్ ప్లీజ్, మా కోసం. Thank you so much sir. మా తుని వాళ్ళందరూ మీకు ఎప్పుడు రుణపడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక్కసారి సార్కి గట్టిగా వేసుకుందాం. Thank you sir, thank you so. అదొక మీమ్, మీరు ఎట్లా చెయ్యొద్దు ఏ దొంగలు. బంటి అనేది ఒక మీమ్ అనమాట. సో దాన్ని ఇందాక నుంచి వాళ్ళు ఏ బంటి, ఏ బంటి, ఏ బంటి, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కొంచెం ట్రోల్ అవుతుంది.